అందరూ బాగున్నారండి? అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా మటన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈజీగా చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ఒక కడాయి తీసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు, ఈ ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకొని ఒక టీ స్పూన్ అండి అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. కొంచెం పుదీనాకు కూడా వేసుకొని ఇవి బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయేదాకా బాగా వేపుకోవాలండి. తర్వాత ఒక టమాటాను కూడా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని మూత పెట్టి కొంచెం సేపు మగ్గించుకోవాలి. తర్వాత ఇది మగ్గిన తర్వాత అండి దీంట్లో ధనియాల పొడి వేసానండి ఒక టీ స్పూను. ముందు దీంట్లోనే వేసి వేపితే టేస్ట్ బాగుంటుంది. తర్వాత కొంచెం పసుపు, ఒక హాఫ్ టీ స్పూను సాల్టు, ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసి బాగా కొంచెం ఫ్రై చేయాలి ఒక అర నిమిషము. పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసి కలుపుకోవాలండి. ముందే కుక్కర్లో మటన్ ఒక పావు కేజీ మటన్ తీసుకొని కొద్దిగా సాల్ట్ పసుపు వేసి బాగా ఉడకబెట్టి పెట్టుకోవాలండి. ఉడకబెట్టి పెట్టుకున్నానండి. అవి వాటర్ సహా వేసి బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ ఒక పావు కేజీ మటనే తీసుకున్నాను, అందుకే కొంచెం కొంచెం వేసుకుంటున్నా ఉప్పు కారాలు. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు చూసి వేసుకోండి. ఇంకా తర్వాత ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉంచి తర్వాత మనకు గ్రేవీకి తగ్గట్టు వాటర్ వేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక హాఫ్ కప్పు వేసుకున్నా, నాకు సరిపోతాయి ఇవి. ఇంకా తర్వాత మూత పెట్టి ఒక మూడు నాలుగు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి బాగా. ఇంకా మనం ఆల్రెడీ కుక్కర్లో పెట్టి ఉడికించుకున్నాం కాబట్టి ఎయిటీ పర్సెంట్ దాకా ఉడుకుంటుంది. ఇంకా తర్వాత తొందరగానే అయిపోతుందండి ఇది. కొంచెం గరం మసాలా అండి ఒక పావు టీ స్పూన్ కన్నా కూడా తక్కువ వేసా. ఇంకా వేసి కలుపుకొని కొత్తిమీర సన్నగా కట్ చేసి వేసుకుంటే మన టేస్టీ మటన్ కర్రీ రెడీ అయిపోయిందండి. కొత్తిమీర వేసిన తర్వాత కూడా ఒక్క నిమిషం మూత పెట్టి కనుక ఉడికిచ్చామంటేనండి కొత్తిమీర ఫ్లేవర్ అంతా ఈ మటన్కి బట్టి చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇంకంతేనండి. దీన్ని రైస్లోకి కానీ చపాతీలోకి కానీ దేనిలో తీసుకున్నా చాలా బాగుంటుంది. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. చాలా స్పా సాఫ్ట్గా ఉడికింది ముక్క కూడా. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching అండి.